ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈరోజు మూడవ అధ్యాయం జగద్గురువుని గురువుల గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుడు జగద్గురువు. మరి ఆ జగద్గురువునికి గురువులేమిటి? శ్రీ దత్తునికి 24 మంది గురువుల వద్ద నుండి విద్యను గ్రహించినారని చెప్పారు. ఆ గురువులెవరు? 1. పృథ్వీ. మానవులు జంతువులు భూమిపై నడిచిన పృథ్వీ దుఃఖింపక సహనశక్తితో ఉండటం గమనించి సహనానికి మరో పేరు పృథ్వీ, పృథివ అని శ్రీ దత్తుడు పృథ్వీని తన గురువుగా చేసుకున్నాడు. రెండోది వాయువు. వాయువునికి ఎటువంటి వాసన అనేది ఉండదు. కానీ ఇతర వస్తువుల చేత వాయువునకు సుగంధ దుర్గంధాలు ఏర్పడతాయి. చిత్తమును ఏ విధంగా నిర్లిప్తతతో ఉన్న యోగికి ఎటువంటి దోషాలు ఉండవు. కావున దత్తుడు వాయువును తన గురువుగా భావించాడు. మూడవది ఆకాశం. అంతా వ్యాపించి ఉన్నది ఆకాశం. కానీ ఆ ఆకాశము సంగరహితంగా ఉండునట్లే ఆత్మయు శరీరాదులతో ఎటువంటి సంబంధము లేక సంగరహితమై ఉంటుంది. ఆకాశము శ్రీ దత్తుని మరి ఒక గురువు. నాలుగవది జలము. సత్పురుషులు ఎటువంటి రాగద్వేషములు లేకుండా జలము ఎట్లు స్వచ్ఛముగా నుండునో అట్లా ఉండవలెనని శ్రీదత్తుడు జ్వలము ద్వారా తెలుసుకున్నారు. ఇక ఐదవది అగ్ని. అగ్ని ప్రకాశిస్తూ అన్నిటినీ భక్షిస్తుంది. కానీ ఎవరి దోషములను గ్రహించదు. ఒక చోట కనిపించక మరి ఒక చోట కనిపిస్తూ ఉండును. ఉత్తమమైన వాడు గుప్తముగా ప్రకటమై వేరొక చోట ఉండవలెను. శ్రీ దత్తుడు అగ్నిని గురువుగా భావించారు. ఇక ఆరవది చంద్రుడు. చంద్రుడు ఒక పక్షమందు పెరుగుతాడు, మరింకో పక్షమందు క్షీణిస్తూ ఉంటాడు. ఇట్లా పెరుగుదల తరుగుదల లేని విధామును చంద్రుని ప్రభావితం చేయజాలదు. అట్లే సుఖదుఖాలు శరీరానికే గాని ఆత్మకు కాదని యోగి గ్రహించవలెను. చంద్రుడు శ్రీ దత్తునికి మరింకో గురువు. ఇక సూర్యుడు. నీటిని ఆవిరిగా సూర్యుడు గ్రహించి తద్వారా వర్షమును భూమిపై కురిపిస్తాడు. యోగి అయిన వాడు ఇంద్రియముల ద్వారా విషయములందు లోనుగాక వాని అందలి మంచి స్వభావాన్ని గుర్తించవలనని సూర్యుని కూడా దత్తుడు గురువుగా చేసుకున్నాడు. ఎనిమిదవది పావురం. ఒంటరి పావురమునకు ఎంతో సౌఖ్యముంటుంది. అదే పావురము ఒక భాగస్వామిని చేసుకుని బంధం పెంచుకుని సంతతిని కలిగినప్పుడు ఎప్పుడో ఒకప్పుడు బోయవాని చేతిలో పడక తప్పదు. కావున ప్రాపంచిక వ్యవహారాలలో వ్యామోహం చెందరాదని, అది తన నాశనానికి కారణమవుతుందని పావురం ద్వారా విద్యను గ్రహించారు గురుదేవులు. ఇక తొమ్మిదవది సముద్రం.
చూడటానికి ప్రశాంతంగా కనిపించినా లోన ఎంతో గంభీరంగా ఉంటుంది. జ్ఞానిలోన గాంభీర్యముగా ఉండవలెను. విషయభోగములు ఎక్కువైనా సంతోషపడరాదు, తక్కువైనా దుఃఖించరాదు. సముద్రము శ్రీదత్తునికి మరి ఒక గురువు. 10వది మిడుత. దీపకాంతిపై వ్యామోహంలో పడి మిడుత కాలినట్లు జ్ఞాని అయిన వాడు రూపముచే ఆకర్షణ ఎన్నడూ చెందరాదని మిడత వలన తెలుసుకొనెను. మిడత ఇంకొక గురువు. ఇక 11వది కొండ చిలువ. ఆహారానికి ప్రయత్నించదు, దొరికిన దానినే తింటుంది. కావున కొండ చిలువ ఇంకొక గురువు. ఇక 12వది భ్రమరం. సువాసనలపై మోహం చేత తుమ్మెదలు కమలంలో పడుతుంది. అట్లే జ్ఞాని ప్రలోభపరుడు కాకుండా ఉండవలెను. శ్రీ దత్తుని మరి ఒక గురువు భ్రమరం. 13వది ఏనుగు. మగ ఏనుగు ఆడ ఏనుగు ఒక శరీర స్పర్శకు లోనై బురదలో దిగి బంధన పాలవుతుంది. అట్లే జ్ఞాని ప్రలోభపడరాదు. 14వది లేడి. ఇది సంగీతము వలన ఆకర్షించబడి పట్టుబడే అమాయక జంతువు. అట్లే యోగి ప్రాపంచిక విషయములచే ఆకర్షింపబడినచో లేడి వలె చిక్కుకుంటాడు. 15వది చేప. చేపలు పట్టువాని గాలానికి ఉన్న ఆహారాన్ని తీసుకోవాలనే ఆదుర్దాతో చేప ఎరను మృంగి గాలానికి చిక్కుకుంటుంది. యోగి రుచికరమైన ఆహారము వైపు ఆకర్షించబడరాదు. కావున చేప మరి ఒక గురువు. 16వది తేనెటీగ. మధువును దాచుకుంటుంది. ఈ దాపరికం వలన మరణహేతువని గ్రహించాలి. 17వది పింగళ. ఈమె ఒక వేశ్య. ధనవంతుని రాకకై అర్ధరాత్రి వరకు వేచి ఉంటుంది. కానీ అట్టివాడు రాలేదు. నిరాశ చెంది నిద్రించి క్షణభంగురములగు విషయములపై ఆశను వదులేను. 18వది లకుముకి పిట్ట. మాంసపు ముక్కను తన ముక్కున పట్టుకొని పోవుచున్న ఈ పిట్టను గ్రద్ద చూసి వెంటాడి పొడిచింది. ఆ పిట్ట ముక్కును విడిచెను. కావున త్యాగమే పరమసుఖమునిస్తుంది. 19వది చిన్నపిల్లలు. ఏ చీకు చింత లేని వాళ్ళు ఉత్తములట్లే ఉండవలెను. 20వది కన్య. కన్య యొక్క తల్లిదండ్రులు లేని సమయమున పెళ్లి చూపులకై వచ్చిన వాళ్ళని వారి భోజనమునకే పనులు మొదలుపెట్టినప్పుడు గాజుల చప్పుడు విని ఆ ఇంటిలో తిండి గింజలకు కూడా కొదువాయే అని అనుకుందురని తన గాజులను చేతులకు తీసి వడ్లు దంచెను. ఆధ్యాత్మిక చింతన కలవారు ఒంటరిగా ఉండి కూర్చొని సాధన చేయాలి. 21 బాణములు చేయువాడు. ఇది ఏకాగ్రత అయిన పని. యోగి అయిన వాడు ఆత్మచింతన యందు ఏకాగ్రుడై ఉండవలెను. 22వది పాము. ఒకచోట ఉండక ఒంటరిగా తిరుగును. అట్లే జ్ఞాని ఒకచోట ఉండడు, ఒకరి సహాయం కోరరాదు. 23వది సాలెపురుగు. తన దారముతో గూడు కట్టుకొని దానినే పాడు చేయును. అట్లే సర్వేశ్వరుడు సృష్టించును, నశింపచేయును. 24వది సీతాకోకచిలుక రంగుల సీతాకోకచిలుకగా మారి బయటకు వచ్చును. అట్లే యోగి రాగద్వేషరహితుడై ఆధ్యాత్మిక చింతనాపరుడై ఉండవలెను. శ్రీ దత్తునికి పైన చెప్పిన 24 మంది గురువులగుటకు ఆ 24 మందికి అర్హత ఏ విధముగా కలిగిందో పైన చెప్పిన విధముగా వివరించారు. ఇంతమంది క్రిమి, కీటక, మానవ, జంతువుల నుండి విద్యను గ్రహించి ఆత్మవిధునిగా చేసిన 24 మంది గురువులుగా స్వీకరించిన శ్రీ దత్తుని అవతారమగు శ్రీ షిరిడీ సాయిబాబా. కొందరు షిరిడీ సాయిబాబాకి గురువున్నారని, వారే వెంకుస అని, మరికొందరు సాయిబాబాకు గురువే లేరని వాదోపవాదాలు జరుగుతూనే ఉన్నాయి ఈనాటికి కూడా. శ్రీ షిరిడీ సాయిబాబా సచ్చరిత్ర 32వ అధ్యాయంలో పరమాత్మను వెతుకుటకు శ్రీ సాయి ముగ్గురితో బయలుదేరినప్పుడు వారి ఎదుట గురువు ప్రత్యక్షమైనప్పుడు బాబా వారిని గురువుగా స్వీకరించారంటంలో తప్పులేదు. 24 మంది గురువుల వద్ద నుండి విజ్ఞానతత్వాన్ని గ్రహించిన దత్తావతారమగు శ్రీ సాయికి వెంకూస గురువు ఉన్నను లేదా 32వ అధ్యాయంలో బాబా ఎదుట గురువు ప్రత్యక్షమైనప్పుడు శ్రీ సాయి వారిని గురువుగా భావించుటలో తప్పులేదు. ఆ గురువుల నుండి కూడా దత్తసాయి విజ్ఞానతత్వాన్ని అవగాహన చేసుకుని వారిని గురువులుగా స్వీకరించారు. ఇక 4వ అధ్యాయంలో ముఖ్యమైన దత్తక్షేత్రాలు, కలియుగంలో దత్తావతారాల గురించి తెలుసుకుందాం. శ్రీ దత్తుని లీలలను ఇంకా వివరంగా తెలుసుకోవాలన్నా గురుచరిత్రను పూర్తిగా చదివిన మనకు తెలుస్తుంది. దత్తక్షేత్రాలలో ముఖ్యమైనవి ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం, కర్ణాటకలో కురుగడ్డ, మహారాష్ట్రలోని కరంజా, మహారాష్ట్రలోని ఔదుంబరం, మహారాష్ట్రలోని నర్సోబావాడి, మహారాష్ట్రలోని గాణగాపూరు, ఆంధ్రప్రదేశ్లోని కదళీవనం, కర్ణాటకలోని మాణిక్యనగర్, మహారాష్ట్రలోని అక్కలకోట, మహారాష్ట్రలోని షిరిడి, మహారాష్ట్రలోని షేగావ్. కలియుగంలో శ్రీ దత్తుని అవతారాలు ముఖ్యమైనవి 6. అవేంటంటే పిఠాపురంలోని శ్రీపాద శ్రీ వల్లభుడు, గాణగాపూర్లోని శ్రీ నృసింహ సరస్వతి, మాణిక్యనగర్లోని శ్రీ మాణిక్య ప్రభువు, అక్కలకోటలో శ్రీ స్వామి సమర్థ, షిరిడీలోని శ్రీ సాయిబాబా, షేగావ్లోని శ్రీ గజానన మహారాజు. శ్రీపాద శ్రీవల్లభుల జననం. శ్రీపాద శ్రీవల్లభుడు శ్రీ దత్తుని ప్రథమ అవతారం. కలియుగంలో అవతరించిన త్రిమూర్తి. శ్రీపాద శ్రీవల్లభుని గురించి వివరముగా తెలుసుకోవాలనన్న గురుచరిత్ర చదివినచో పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక్కడ సూక్ష్మంగా ముఖ్యమైన సంఘటనలు మాత్రమే తెలియచేయటమైంది. పిఠాపురమున అప్పలరాజు మరియు అతని భార్య సుమతి ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు. ఒకడు గుడ్డివాడు, మరి ఒకడు వికలాంగుడు. వారి ఇంటి వాకిట శ్రీ దత్తుడు విప్రరూపుడై భిక్షను కోరగా శ్రీ దత్తుని సుమతి సత్కరించి అతిథి మర్యాదలతో భోజనము పెట్టి ఆదరిస్తుంది.
శ్రీదత్తుడు ప్రసన్నుడై వరము కోరుకోమనగా ఆ తల్లి శ్రీదత్తుని వంటి కుమారుణ్ణి ప్రసాదించమని కోరగా శ్రీదత్తుడు అనుగ్రహిస్తారు. కొన్ని నెలల పిదప శ్రీదత్తుడు ఆ పుణ్యదంపతులకు శిశువుగా జన్మిస్తాడు. పుట్టుకతోనే ఆ శిశువు పాదములయందు శంఖ చక్ర రేఖలతో పుట్టాడు. కనుక అతనికి శ్రీపాదుడని పేరు పెట్టడం జరిగింది. రెండవ అవతారముకు నరసింహ సరస్వతి అవతరించుటకు కారణం కురుగండి యందు ఒక బ్రాహ్మణుడు అతని భార్య సుశీలేను కలరు. ఆమెకు అంబిక అను నామాంతరం కలదు. వారికి లేక లేక ఒక బాలుడు జన్మిస్తాడు. కానీ చదువునందు వెనకబడి ఉండటం వలన తల్లిదండ్రులు బాధపడుతున్నారు. తండ్రి వేద పండితుడు, కానీ కుమారుడు పండితపుత్ర పరమసుంఠ అన్నట్లు అక్షరం మొక్కలేనివాడు. ఆ బాధతో తండ్రి మరణిస్తాడు. అంబిక దిగులుతో ఆ కుమారుడితో సహా ఆత్మహత్య గావించవలనని తలచినప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు వారిని కరుణించి పూర్వజన్మ కర్మము అనుభవించవలనని, కర్మశేషము మిగిలి ఉండగానే అనుభవింపక ఆత్మహత్య చేసుకున్న వారికి ఆ పాపకర్మము మూటకట్టుకుని మళ్లీ మరుజన్మలో అనుభవించక తప్పదని, కావున అనుభవించవలసినది ఈ జన్మమునందే అనుభవించవలనని శ్రీపాద శ్రీవల్లభుడు ఆ తల్లి అంబికకు బోధించి అనునిత్యము శివపూజ చేయమని, ఆ పూజా ఫలంతో మరుజన్మనందు మహాపండితుడు ఆ భగవంతుడే ఒక అవతారం దాల్చి నీ కడుపున ప్రసవించునని, ఆ భగవంతుడే తానని శ్రీపాద శ్రీవల్లభుడు ఆ తల్లి అంబికకు వరమిస్తాడు. సమాధి. ఇట్లా శ్రీపాద శ్రీవల్లభుడు 1320 నుండి 1350 వరకు ఉండి 1351 సంవత్సరమున ఆశ్వీజ బహుళ ద్వాదశి గురువారము మృగశిరా నక్షత్రంలో గంగాదేవికి నమస్కరించి నీటిపై సమాధి స్థితి యందు ఉండి అదృశ్యులై ఎక్కడి నుండి శ్రీపాదులు వచ్చారో అక్కడికి వెళ్ళారు. శ్రీపాదులు జననం. శ్రీ దత్తుడు అప్పలరాజు సుమతి దంపతులకు మాట ఇచ్చెను కనుక శ్రీపాద శ్రీవల్లభ రూపమున జన్మించాడు. శ్రీదత్తునికి మరణం అనేది లేదు. కావుననే నీటిపై సమాధి స్థితి యందు ఉండి అదృశ్యులయ్యారు. కానీ మరణం చెందలేదు. ఇక రేపటి రోజున శ్రీ నృసింహ సరస్వతి వారి జననము, ఇంకా మరికొన్ని స్వామివారి దత్తుని ఇంకా అవతారాలు, వారి జననం గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః.